అండి, welcome back to my channel Vijaya vlog. అందరికీ ఈరోజు నేనైతే గుడికి వెళ్తున్నానండి. గుడి దగ్గరికి రెడీ అయ్యాను, గుడికి వెళ్తున్నాను. ఇంకైతే బయలుదేరాను. ఈ వీడియో ఇప్పుడు కాదండి, నేను పెట్టక వారం రోజులు అవుతుంది, కుదరలేదు పెట్టడం. ఇంకా అంతే ఈరోజు పోస్ట్ చేస్తున్నాను, ఏమనుకోవద్దు, అందరికీ సారీ చెప్తున్నాను. ఇది 10 రోజుల వీడియో అండి, 10 రోజుల నాడు వీడియో, 10 రోజుల పైన అవుతుందేమో తీసి ఈరోజైతే నేను పెడుతున్నాను. అందరికీ మరొకసారి సారీ చెప్పుకుంటున్నాను, పెట్టలేకపోయాను. ఇంకా బయలుదేరానండి గుడికైతే. సరే రెడీ అయ్యాను, వెళ్తున్నాను. వెళ్తూ వెళ్తూ ఉన్నామండి, బైక్ మీద వెళ్తున్నాము అమ్మవారి గుడికి. అయితే అమ్మవారి గుడి అంటే మేము అది ఎప్పుడు వెళ్తామండి. అసలు ఒక ఇప్పుడు కాదు, మా పిల్లలు చిన్నగా ఉన్నప్పటి నుంచి అసలు వెళ్ళని టైం అంటూ ఉండదు. ఖచ్చితంగా సంవత్సరంలో 2 సార్లు 3 సార్లు అట్లా వెళ్తూనే ఉంటాము. తెనాలికి విజయవాడకి మధ్యలో ఉంటుంది, అది పొలాల్లో ఉంటుంది. అటు నుంచి విజయవాడ వస్తుంటే తగులుతుంది, ఇటు నుంచి అటు విజయవాడ నుంచి వస్తుంటే ఉంటుంది, ఇటు నుంచి తెనాలి నుంచి విజయవాడకి వెళ్తుంటే అట్లా ఉంటుంది. వెళ్ళే దారిలో వినాయకుడు గుడి అండి, పెద్ద వినాయకుడి విగ్రహం ఉంటుంది. తెనాలి దాటేటప్పుడు ఉంటుంది, చాలా బాగుంటుంది వినాయకుడి విగ్రహం. విజయవాడ వైపు చూస్తున్నట్టుగా ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది. గుడి దగ్గరికి అయితే వచ్చేసాం. గుడి దగ్గర బైక్ పెట్టామండి. అమ్మవారి గుడి చాలా పవర్ఫుల్, అసలు చాలా చాలా డెవలప్ అవుతుంది గుడి అయితే బాగా. ఇదివరకు అయితే మేము చిన్నగా, మా పిల్లలు చిన్నగా ఉన్నప్పుడైతే తక్కువ ఉండేది, ఇప్పుడైతే అసలు చాలా డెవలప్ చేసేసారు బాగా. జనం కూడా అసలు గవర్నమెంట్లో చేరుతారు అనుకుంటున్నారు, మరి చేర్చారో నాకు కూడా తెలియదులే కానీ అసలు బాగా జనము, ఫుల్ జనం ఉంటారు. ఎప్పుడైనా సరే మొక్కులోళ్ళు ఎక్కువ ఉంటారు గుడి దగ్గర మట్టుకి. ఇదివరకు అయితే మేము మా పిల్లలు చిన్నగా ఉన్నప్పుడైతే అసలు పద్దాక ఏదోటి నేను మొక్కుకుంటూనే ఉండేదాన్ని.
అమ్మవారికి. ఇప్పుడు బాగా డెవలప్ చేసి వేరే వేరే గుళ్ళు అవన్నీ కడుతున్నారు. ఇంతకుముందు అయితే ఇట్లా ఉండేది కాదు. ఇప్పుడు మొత్తం మార్చేశారు. గుడి పెద్దగా చేశారు. ప్లస్ ఇంకా సైడ్లని వేరే వేరే గుళ్ళు కూడా కడుతున్నారు. చూసారా, మొత్తం మార్చేసేసారు గుడి. చాలా చాలా పవర్ఫుల్ అమ్మవారైతే. నేను ఏదనుకుంటే అది జరిగిందండి అప్పుడు. ఇప్పుడైతే నేను ఓన్లీ వెళ్ళి దండం వరకే పెట్టుకుంటాను. ఇదివరకైతే మా పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు వెళ్ళినప్పుడల్లా ఏదో ఒకటి అనుకునేదాన్ని. ఖచ్చితంగా అన్నీ నెరవేరినాయి నాకైతే. ఆ అమ్మవారు నాకైతే బాగా నమ్మకము, చాలా చాలా నమ్మకము. ఇదివరకు ఇట్లా చిన్న గుళ్ళు లేవు, ఇప్పుడు అన్నీ కట్టారు, బాగా పెద్దగా చేశారు గుడి. చాలా చాలా అసలు జనం అయితే అసలు బాగా వస్తారు గుడి దగ్గరికి. ఇంకా పనులు జరుగుతున్నాయి, పూర్తిగా అవ్వలేదు. లోపల అమ్మవారిని అయితే తీయలేదండి. తీద్దామని ట్రై చేశాను కానీ తీయలేదు, ఒప్పుకోలేదు. లోపలికి తీసుకెళ్ళి ఫోన్ తీస్తుండగా ఫోన్ లాగేసుకొని వాళ్ళు డిలీట్ చేయబోయారు. నేను వాళ్ళని బతిమలాడుకున్నాను, డిలీట్ చేయొద్దు, వేరే తీసుకున్నాయి కూడా ఉన్నాయి, డిలీట్ చేయొద్దు అనేసి నేనైతే వాళ్ళని బతిమలాడుకున్నాను. ఇకైతే డిలీట్ చేయలేదు. కార్తీక మాసం కదా, అందరూ దీపాలు వెలిగించారు అక్కడ కూడా. ఆఖరి వారం అండి, కార్తీక మాసం ఆఖరి వారము నేను వెళ్ళండి. ఇంకైతే చాలా చాలా అసలుకి ఎవరి నమ్మకాలు వాళ్ళకు ఉంటాయి కదా, అలాగే నాకు కూడా అక్కడ బాగా నమ్మకము. ఎప్పుడు వెళ్తామండి అసలు, ఖచ్చితంగా అయితే వెళ్ళకోకుండా ఉండము, ఖచ్చితంగా వెళ్తూనే ఉంటాము ఆ గుడికి మట్టుకి. ఎందుకు అంటే దూరం కాదు, దగ్గరే. మాకు మొత్తం కలిసిన అరగంట పట్టదు వెళ్తానికి అక్కడికి. అందుకనేసి ఎప్పుడు వెళ్తాం ఆ గుడికి మట్టుకి. బాగా అసలు ఫేమస్ గుడి. విజయవాడ నుంచి అసలు చుట్టుపక్కల ఎక్కడి నుంచైనా వస్తారు జనము. విజయవాడ నుంచి ఎక్కువ వస్తారు బాగా. అసలు ఆదివారం అయితే అసలు తోటలు ఖాళీ లేవు. అక్కడ సపోటా తోటలు అవన్నీ ఉంటాయి. అమ్మవారు బయట విగ్రహం అండి. బయట ఇక అక్కడ చేసుకుంటారు పూజ చేసుకునే వాళ్ళు. లోపల ఓన్లీ దండం వరకే పెట్టుకొని ఇస్తారు. ఇక బయట మనం ఏ అయినా చేసుకోవాలి అనుకుంటే ఇక్కడ బయట విగ్రహం ఉంటే ఆ విగ్రహం దగ్గర దీపం వెలిగించుకొని, అగరబత్తులు వెలిగించుకొని, పసుపు కుంకాలు పూలు ఏవైనా ఇక్కడ విగ్రహం దగ్గర చేసుకోవచ్చు మనము. లోపలైతే ఓన్లీ దండం దర్శనం చేసుకొని దండం పెట్టుకోవటం వరకే. ఇక నేను కూడా అక్కడైతే అమ్మవారు దగ్గరికి వెళ్ళి ఓన్లీ దండం పెట్టుకున్నాను.
ఇక అయిపోయింది, దండం పెట్టుకోవటం అన్నీ అయిపోయినాయి. తోటల్లోకి వెళ్ళామండి భోజనం చేయటానికైతే. భోజనం ఇద్దరమే, మా హస్బెండ్ నేను కూర్చుని పెట్టుకున్నాము. అన్నీ తీసుకెళ్ళానండి నేనైతే. ఇద్దరమైనా సరే ఏది మిస్ అవ్వకోకుండా స్వీటు, హాటు, అన్ని కర్రీస్ అన్నీ తీసుకెళ్ళాను. వనభోజనాలు అంటే ఆ ఫీల్ రావాలి కదా, అందుకని నేను అన్నీ తీసుకెళ్ళి చూసారా, స్వీటు, హాటు, కర్రీసు అన్నీ ఉన్నాయి దాంట్లో. అప్పటికి నాకు ఇంకా బాగోట్లేదు, ఇద్దరికి, మా హస్బెండ్కి నాకు బాగోలేదు. అయినా కూడా ఏది మిస్ అవ్వకూడదు అనేసి ఇద్దరమైనా సరే వెళ్ళాము తోటల్లోకి. చక్కగా భోజనాలు చేసాము, చేస్తున్నాము. అందరూ అసలు మొత్తం తోటలు, ఇంకా పై సైడ్లన్నీ తోటలే ఉంటాయి, సపోటా తోటలు. అందరూ మొక్కులు తీర్చుకునే వాళ్ళే, నాన్ వెజ్ ఎక్కువ, నాన్ వెజ్ వాళ్ళందరూ వాళ్ళందరూ వంటలు చేసుకోవటానికి ఎక్కువ ఎక్కువ మంది వచ్చేసి అక్కడంతా వంటలు చేసుకుంటున్నారు. మేమైతే ఇంటికాడ చేసుకెళ్ళాంగా, ప్రశాంతంగా కూర్చొని చక్కగా వాళ్ళ వెనక చూస్తూ తింటున్నాము. నేనైతే వాళ్ళందరూ వంటలు చేస్తున్నారు, నాన్ వెజ్ అదంతా వాసన వస్తుంది. కార్తీక మాసం కదా, మేమైతే ఓరి నాయన ఈ నాన్ వెజ్ వాసనలు ఏంటి అనుకున్నాము. నా భోజనం లేట్ అండి, నేను ఫాస్ట్గా తిన్ను, లేట్గా తింటాను. మా హస్బెండ్ అయితే తిని లేచేశారు, ఇంకా నేను లేట్గా తిన్నాను. సపోటా తోటలు చూసారా అన్నీ, అదిగో వంటలు అసలు అలా చాలా చాలా ఎక్కువ ఎక్కువ మంది వచ్చేసి అట్లా నాన్ వెజ్ పోతుల్ని అట్లా పెట్టుకునే వాళ్ళు అవన్నీ వంటలు చేసుకుంటున్నారు. గ్యాస్ పొయ్యిలు అన్నీ సామానం తెచ్చుకుని ఇంకా నేనైతే పెరుగన్నంలోకి వచ్చేసానండి.
సరిగ్గా తిను. ఉమ్, ఉమ్.
ఏది మిస్ అవ్వకూడదు, అన్నీ కరెక్ట్గా ఉండాలి నేను ఏది చేసినా. అందుకనేసి ప్రతిదీ కూడా ఇద్దరమైనా సరే ఏది మిస్ అవ్వను, అన్నీ తీసుకెళ్ళాను. ఇంకైతే <laughs> చెట్టు ఎక్కాను.
ఓయ్ పడతావు. ఏయ్,
భోజనం అంతా అయిపోయినాక ఒక పిల్లలు చేస్తారే అలాగా చెట్టు ఎక్కి సపోటాలు కోస్తున్నాను. అది కూడా మా హస్బెండ్ వీడియో తీశారు. అన్నీ ఎంజాయ్ చేయాలండి, ఏది మిస్ అవ్వకూడదు. ఈ వయసు ఆ వయసు అని లేదు, ఎంజాయ్ చేయటానికి వయసుతో పనే ఉందండి. మనకి ఆ ఇది రావాలి, ఆ ఎంజాయ్మెంట్ అనేది చెయ్యాలి అనే ఒక మనసు ఉండాలి, ఖచ్చితంగా చెయ్యాలి. వయసుతో పనే లేదు అసలుకి. నేనైతే ఫుల్ చేసేసాను. చెయ్యాలి అనుకున్నప్పుడు చేసేయాలండి.
ఓయ్ పడతావి.
అబ్బో ఇదా అదా అనుకోకూడదు. చూసారా చెట్టు చెట్టు మీద ఎక్కేసాను. ఇంకా అయిపోయింది. ఇంకా రిటర్న్ వచ్చేసి వేరే ఇక్కడ గుడి ఉందండి, ఆంజనేయ స్వామి గుడి ఉంది, పెద్ద విగ్రహము. ఇక అక్కడ ఆగాము. నేనైతే ఆ గుడి దగ్గరికి వెళ్తున్నాను. వచ్చే దారిలో దుగ్గిరాలని ఉంటుంది. ఆ దుగ్గిరాల దగ్గర ఆంజనేయ స్వామి విగ్రహం ఈ మధ్య రీసెంట్గా పెట్టారు. ఇదే ఫస్ట్ టైం నేను కూడా వెళ్తున్నాను. మెయిన్ రోడ్డు అమ్మటే ఉంటుంది, కనిపిస్తూ ఉంటుంది. ఇంకా అక్కడికైతే వెళ్దామనేసి దిగి వెళ్ళాము. పెద్ద విగ్రహం, చాలా పెద్ద విగ్రహం. ఇంకా అది విజయవాడ వైపు చూస్తూ అట్లా పెట్టారు విగ్రహం అయితే. ఇంకా అక్కడికి వెళ్ళి దండం పెట్టుకున్నాను. అప్పటికే 3 అయిపోయింది టైము. ఇకైతే నేను దండం పెట్టుకొని కూసేపు అక్కడ కూర్చుందాము, వెళ్ళి ఏం చేస్తాంలే ఇంటికనేసి. అదిగో మెయిన్ రోడ్డు అండి, అది మెయిన్ రోడ్డు, తెనాలి వెళ్ళే రోడ్డు, తెనాలి విజయవాడ రోడ్డు అది. ఇంకా నేను ఫస్ట్ టైం వెళ్ళాక అదంతా చూస్తున్నాను. చాలా పెద్ద విగ్రహం అండి, ఆంజనేయ స్వామి విగ్రహం చాలా పెద్దగా ఉంటుంది. రీసెంట్గా పెట్టారు. ఇంకా కాసేపు అక్కడ కూర్చున్నాము. చల్లగా ఉంది, చెట్లు అవి ఉన్నాయి, కూర్చోటానికి కూడా బల్లలు అవి ఉన్నాయి. ఇంకా కాసేపు కూర్చుందాము, బాగుంది, చక్కగా వాతావరణం బాగుందని చెప్పేసి కాసేపు అయితే అక్కడ బల్లల మీద కూర్చున్నాము. చెట్లు చూసారా, చక్కగా పచ్చటి చెట్లు, చాలా బాగుంది. ఇంకా అందుకని చెప్పేసి కాసేపు అయితే అక్కడ కూర్చున్నాము, చూస్తూ విగ్రహాన్ని చూస్తూ కూర్చొని.